రాజకీయాల్లో ప్రత్యర్థులపై నేతలు విరుచుకుపడడం చూస్తుంటాం. నిప్పులు కురిపించడం కూడా అప్పుడప్పుడు కనిపిస్తుంది. తెలంగాణ cm revanth reddy మాత్రం తన రాజకీయ ప్రత్యర్థులపై సర్రున లేచారు. మాటలతో, విమర్శలతో, ఆరోపణలతో కేసీఆర్, కిషన్ రెడ్డిలకు చాకిరేవు పెట్టించారు. ఫామ్ హౌస్ లో మౌనంగా పడుకుంటే నీ సంగతి తెలియదని అనుకుంటున్నావా అని కేసీఆర్ పై నిప్పులు చెరిగారు సీఎం. మీ ముందు తెలుసు, వెనుక తెలుసు అని చెబుతూ కుక్క కాటుకు చెప్పుదెబ్బ అనే మందు తన దగ్గర సిద్ధంగా ఉందన్నారు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ను అసెంబ్లీ వస్తే తేల్చుకుందామని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ అనే పార్టీని తెలంగాణలో మళ్లీ మొలకెత్తించినది లేదన్నారు సీఎం. కేసీఆర్ ను తొక్కుకుంటూ వచ్చి కుర్చీలో కూర్చున్నట్టు వెల్లడించారు. హనుమకొండలో నిర్వహించిన ప్రజా విజయోత్సవ సభలో ఈ కామెంట్స్ చేశారు ముఖ్యమంత్రి.
ఓడించిన పార్లమెంటులో గుండు సున్నా అని చెప్పిన గుండు సున్నా తెచ్చిన ఇవాళ నీ పార్టీని మళ్ళా మొలకెత్తనియ్యనని ఈ వరంగల్ గడ్డ మీద నుంచే చెప్తున్న కేసీఆర్ కాసుకో, చూద్దాం ఏందో మా కార్యకర్తల పౌరుషమో, నీ తాగుబోతు విధానాలు, కుట్రలు, కుతంత్రాలు తేల్చుకుందాం. నువ్వు అనుకుంటున్నావేమో మౌనంగా ఫామ్ హౌస్లో వండుకుంటే నీ సంగతి నాకు తెలియదని, నీ ముందు తెలుసు, నీ వెనక తెలుసు, నీ ఉపాయం తెలుసు, నీ ఉబలాటము తెలుసు. అన్నిటికీ కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే మందు నా దగ్గర సిద్ధంగా ఉంది, తప్పకుండా నీకు పెడతా.
ఇదే వేదిక నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. మోదీకి గులాం అయితే గుజరాత్ కు పోవాలన్నారు. తెలంగాణలో కిషన్ రెడ్డి ఉండేందుకు ఒక్క క్షణం కూడా అర్హత లేదన్నారు రేవంత్ రెడ్డి. కిషన్ రెడ్డిపై ఉన్న గౌరవం 100కి 100% పోయిందన్నారు. తెలంగాణలో బతకడానికి కిషన్ రెడ్డి అర్హత కోల్పోయారని విమర్శించారు సీఎం.
నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియమ్మ పార్లమెంటు తలుపులు బంద్ చేసి దుర్మార్గమైన పని చేసి తల్లిని చంపి పిల్లని బతికించింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటునే అపహాస్యం చేసిన నరేంద్ర మోడీ తెలంగాణ ద్రోహి. అలాంటి తెలంగాణ ద్రోహికి నువ్వు బానిసవై గులామువై నువ్వు గుజరాత్ పోతే నువ్వు గుజరాత్ పోయి గాడిదలను కాసుకో కిషన్ రెడ్డి. ఈ తెలంగాణలో ఒక్క నిమిషం కూడా నీకు ఉండడానికి అర్హత లేదని నేను చెప్పదలుచుకున్నా. ఇన్ని రోజులు నువ్వు
బీఆర్ఎస్ కుట్రలు కుతంత్రాలు తెలుసన్నారు రేవంత్ రెడ్డి. మీ కుట్రలు గుర్తించి ఊచల్లెక్కిస్తామని కేసీఆర్ ను ఉద్దేశించి అన్నారు.
కాళ్ళ కట్టెబెట్టాలి, మేము చేయలేదు కాబట్టి వీళ్ళు కూడా చెయ్యొద్దు అని కుట్రలు కుతంత్రాలు చేస్తే వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుందని చెప్పి నేను వేదిక మీద నుంచి స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఏమి చేసినా ఓ రోజు వెనుకో ఓ రోజు ముందు మీరు పన్నుతున్న కుట్రల్ని గుర్తిస్తాం, అందరిని బొక్కలో పెడతాం, ఊచలు లెక్క పెట్టిస్తా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా చెప్పదలుచుకున్నా.